4 రైళ్ల ప్రయాణ సమయాలు, వేళల్ని మారుస్తున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. సింహపురి, పద్మావతి, నారాయణాద్రి, నాగర్సోల్ ఎక్స్ప్రెస్ రైళ్ల వేళలు మారుతున్నాయని అక్టోబర్ 18వ తేదీ నుంచి ఈ మార్పులు అమల్లోకి వస్తాయని స్పష్టం చేసింది. సికింద్రాబాద్, గూడూరు మధ్య నడిచే సింహపురి ఎక్స్ప్రెస్లో గమ్యస్థానం చేరేందుకు ప్రస్తుత ప్రయాణ సమయం 10 గంటల 35 నిమిషాలు. ఈ రైలు సికింద్రాబాద్ నుంచి రాత్రి 11 గంటల 5 నిమిషాలకు బయలుదేరి మరుసటి రోజు ఉదయం 9 గంటల 40కి గూడూరు చేరుతుంది. సవరించిన ప్రయాణాల వేళల ప్రకారం రాత్రి 10 గంటల 5 నిమిషాలకు సికింద్రాబాద్లో ప్రారంభమై ఉదయం 8 గంటల 55 నిమిషాలకు గమ్యస్థానం చేరుకుంటుంది. ఇది వరకటి సమయంతో పోల్చితే సికింద్రాబాద్ నుంచి గూడూరుకు చేరుకోవడానికి అదనంగా 15 నిమిషాలు పడుతుంది. ఈ రైలు విజయవాడకు వేకువజామున 4 గంటల 30 నిమిషాలకు బదులుగా 3 గంటల 35 నిమిషాలకు చేరుతుంది. సికింద్రాబాద్, తిరుపతి పద్మావతి ఎక్స్ప్రెస్ ప్రయాణ వేళలు గూడూరు స్టేషన్ నుంచి మారనున్నాయి. గూడూరుకు తెల్లవారుజామున 4 గంటల 43 నిమిషాలకి బదులుగా 4 గంటల 19 నిమిషాలకు చేరుకుంటుంది. తిరుపతి స్టేషన్కు ఉదయం 7 గంటల 15 నిమిషాలకి బదులు 6 గంటల 55 నిమిషాలకు చేరుకుంటుంది. లింగంపల్లి తిరుపతి నారాయణాద్రి ఎక్స్ప్రెస్ సాయంత్రం 6 గంటల 25 నిమిషాలకు బదులుగా సాయంత్రం 6 గంటల 30 నిమిషాలకు బయలుదేరనుంది. తిరుపతికి ఉదయం 7 గంటలకు బదులుగా 5 గంటల 55 నిమిషాలకు చేరుకుంటుంది. ఏపీలోని నర్స్పూర్ నుంచి మహారాష్ట్రలోని నాగర్సోల్కి వెళ్లే నాగర్సోల్ ఎక్స్ప్రెస్ ప్రయాణ సమయం 10 గంటల 30 నిమిషాల నుంచి 9 గంటల 40కి తగ్గనుంది. ప్రస్తుతం ఉదయం 11 గంటల 15 నిమిషాలకు బయలుదేరి తర్వాతి రోజు ఉదయం 9 గంటల 45 నిమిషాలకు చేరుకుంటుండగా కొత్త సమయం ప్రకారం 9 గంటల 50 నిమిషాలకు బయలుదేరి ఉదయం 7 గంటల 30 నిమిషాలకు చేరుకుంటుంది.